అధ్యక్ష అధ్యక్ష గౌరవ సభ్యులు సాంకేతిక గురించి ఫైజీ గురించి బాగానే మాట్లాడారు అధ్యక్ష కానీ మా ప్రభుత్వం విద్యార్థులని నేరస్తుంది అధ్యక్ష బాధితులు అసలు లెక్కలే వందల్లో అంటే సమాధానమైన సమాధానమైన అధ్యక్ష ండి పైలట్ సెంటర్ లో ఎప్పుడు వస్తాయి చెప్పండి కోరుతున్నాను అధ్యక్ష బాగా వినమనండి అధ్యక్ష పిల్లల చేతిలో ఫోన్ ఉంటే అది మొబైల్ దేశం అంటారు దాన్ని సరి కాన్సరింగ్ ఇస్తున్నాం కానీ అధ్యక్ష మైకులు కట్ చేశారా మళ్ళీ కదల యాక్షన్ ఎప్పుడు యాక్షన్ ప్లాన్ ఏది కానీ ప్రభుత్వం ఏం చేసినా గుడ్డిగా వ్యతిరేకించి మీ మైక్ వేసినానికి మాత్రం ప్రపంచంలో ఏ రిహాబిలిటేషన్ సెంటర్ మందు కనిపెట్టలేదు అధ్యక్ష పిల్లలకి కౌన్సిలింగ్ పనిచేస్తుంది కానీ ప్రైవేట్ సెంటర్ల మీద దృష్టి పెట్టాము అధ్యక్ష మేము మీరు కేవలం అల్లరి మీద మాత్రమే దృష్టి పెట్టారు అధ్యక్ష తేడా అదే అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష టూ ఫోర్ వన్ వన్ జీరో త్రీ క్వశ్చన్ పై గౌరవ హెచ్ఆర్డి మినిస్టర్ గారిని స్పందించవలసిందిగా కోరుతున్నాను గౌరవనీయులైన అధ్యక్ష గారికి నా హృదయపూర్వక నమస్కారాలు అధ్యక్ష ప్రతిపక్ష నాయకులు అడిగినటువంటి ప్రశ్నలో మొదటి ప్రశ్న విద్యార్థులు స్కూల్ బ్యాగ్ బరువుకు అనుమతించబడిన ప్రమాణం ఏమిటి అధ్యక్ష దానికి నా సమాధానం ఎన్సీఈఆర్టి మార్గదర్శకాల ప్రకారం బ్యాగుల తేలికగా ఉంచాలని సూచన ఉంది అధ్యక్ష రెండవ ప్రశ్న బ్యాగ్లెస్ డీస్ సంఖ్యను పెంచే ప్రస్తావన ప్రభుత్వానికి ఉన్నదా అధ్యక్ష లేదు అధ్యక్ష బ్యాగ్లెస్ డీస్ పెంపు ప్రతిపాదన అనేది లేదు అధ్యక్ష మూడవ ప్రశ్న బ్యాగ్లెస్ డీస్ అమలులో ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఏమిటాయి దానికి నా సమాధానం సెమిస్టర్ వారి పుస్తకాలు ప్రారంభించాం అధ్యక్ష ప్రతి శనివారం బ్యాగ్లెస్ రీగా అమలు చేసాం అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష గౌరవ ఎమ్మెల్యే లక్ష్మీ నరసింహ గారిని సప్లిమెంటరీ క్వశ్చన్ కి అనుమతిస్తున్నాను అధ్యక్ష గౌరవనీయులైన మంత్రి గారి సమాధానం చాలా బాగుంది అధ్యక్ష మన ప్రభుత్వం పిల్లలకి టెక్స్ట్ బుక్స్ను బ్యాగ్స్ బ్యాగ్స్లను ఫ్రీగా ఇస్తుంది అధ్యక్ష కానీ పిల్లలు ఎలా ఎన్ని చేస్తున్నా మన ప్రభుత్వం బ్యాగులు బరువు గురించి ఆలోచిస్తున్నారా లేదా ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారో మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను అధ్యక్ష అధ్యక్ష గౌరవ సభ్యులారా మేము సెమిస్టర్ విధానం తెచ్చాం సెమిస్టర్ సిస్టమ్ ను తెచ్చాం అంటే సగం పుస్తకాలే ఉంటాయి అధ్యక్ష కానీ చివరి అందులో చివర నో బ్యాక్ డే కూడా తెచ్చాం అధ్యక్షన్ పై గౌరవ పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారిని స్పందించవలసిందిగా కోరుతున్నాను గౌరవనీయులైన అధ్యక్షుల వారికి నా నమస్కారము సభాసభకు అడిగిన ప్రశ్నకి నా దగ్గర చక్కటి సమాధానం ఉంది అడవి తల్లి బాట కార్యక్రమంలో ఎంతమంది గిరిజన టోలీలు కవర్ అయ్యాయి దీనికి నా సమాధానం గుర్తించిన గిరిజన టోలీలు రెండు వందల యాభై మంది అందులో మొదటి దశలో వంద టోలీలను కవర్ చేశాము రెండవ ప్రశ్న ఈ కార్యక్రమం కోసం ఇప్పటి ఎంత వ్యయం జరిగింది ఇప్పటి వరకు వెయ్యి కోట్ల వ్యయం చేశాం ఇంకా ఎన్ని గిరిజన ప్రాంతాలు కవర్ అవ్వాల్సి ఉంది మిగిలిన ప్రాంతాలను ఎప్పటిలోగా పూర్తి చేస్తారు దీనికి నా సమాధానం ఇంకా నూట యాభై టోలీలు కవర్ అయ్యాయి రాబో ఏడాదిలో మేము పూర్తి చేస్తాం అధ్యక్ష ధన్యవాదాలు గౌరవ ఎమ్మెల్యే కుమారి ఉదయ్ శ్రీ గారిని సప్లిమెంటరీ క్వశ్చన్ అడగడానికి అనుమతినిస్తున్నాను గౌరవనీయులైన అధ్యక్ష ముందుగా అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదములు అధ్యక్ష మంత్రి గారు సమాధానం చెప్పేటప్పుడు గణనీయమైన సంఖ్య అని చెప్పారు కానీ అంకెల్లోనే స్పష్టత లేకపోతే ఇంకా అభివృద్ధిని ఎలా కొలుస్తాం అధ్యక్ష మా ఆవేదన ఒక్కటే అధ్యక్ష గిరిజన టోలిలు ప్రధానంగా ప్రాంతీయ గ్రామీణ ప్రాంతాల్లోనే ఉన్నాయి అధ్యక్ష వాటికి అభివృద్ధి జరగకపోతే రాబోయేది ముందుగానే వర్షాకాలం ఇప్పుడు కానీ ఆ కార్యక్రమాలు అనేవి చేపట్టకపోతే అసలు అక్కడికి వెళ్ళడానికి రోడ్డు సౌకర్యమే ఉండదు అధ్యక్ష బడ్జెట్ ఉంది అంటున్నారు మరి పనులు ఎందుకు ఆగిపోయాయి అధ్యక్ష దయచేసి దశల దాటి దాటివేయకుండా వచ్చే అయిపోయే ఆర్థిక సంవత్సరం లోపు వీళ్ళు స్పష్టమైన లెక్కలను ఇవ్వగలరా అధ్యక్ష సభ్యులు అడిగిన ప్రశ్నకి నా దగ్గర చెంపదెబ్బ లాంటి సమాధానం ఉంది గౌరవ సభ్యులు లేవలు ఎత్తిన పాయింట్ చాలా విలువైనది నేను అంకేంటి దాచదరుచుకోలేదు నిజమే కొన్ని తందాలలో అటవీ శాఖ అనుమతులు రావడంలో జప్యం వల్లే పనులు ఆలస్యం అయ్యాయి ఇది వాస్తవం సభ్యులు ఆందోళన దృష్టిలో ఉంచుకొని సభకు హామీ ఇస్తున్నాను వచ్చే వారం సంబంధిత అధికారులతో మరియు ఆయా నియోజకవర్గ ఎమ్మెల్యేతో ప్రత్యేక సమీక్ష ఏర్పాటు చేస్తాం వర్షాలు మొదలయ్యేలోపు పెండింగ్ లో ఉన్న ఇరవై తండాల్లో పనులు ప్రారంభించి మార్చి లోపు పూర్తి చేస్తాం నిధులు కొరత లేదు చింతకందే టూ ఫోర్ జీరో వన్ వన్ జీరో ఫైవ్ క్వశ్చన్ పై గౌరవ ఎనర్జీ శాఖ మంత్రి గారిని వివరణ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను గౌరవనీయులైన అధ్యక్ష నమస్కారం గౌరవనీయులైన అధ్యక్ష ప్రతిపక్షం వారు అడిగిన మొదటి ప్రశ్న ఆంధ్రప్రదేశ్ లో మొత్తం విద్యుత్ ఉత్పత్తిలో సౌర శక్తి వాటా ఎంత అధ్యక్ష రాష్ట్ర విద్యుత్ లో ఉత్పత్తి సౌర శక్తి గణనీయమైన వాటాను ఇస్తుంది అధ్యక్ష రెండవ ప్రశ్న గత ఏడాది రాష్ట్రంలో సోలార్ శక్తి సామర్థ్యం ఎంత జోడించబడింది అధ్యక్ష గత ఆర్థిక సంవత్సరంలో కొత్త సౌర సామర్థ్యం రాష్ట్ర దిగ్గు సాధించబడింది అధ్యక్ష మూడవ ప్రశ్న పిఎం సూర్యగర్ ఉచిత విద్యుత్ యోజన కింద నగరం మరియు గ్రామీణ ప్రాంతాల్లో ఎంత మంది లబ్దిదారులు నమోదు అయ్యారు అని అడిగారు అధ్యక్ష ఈ యోజన కింద నగరం మరియు గ్రామీణ ప్రాంతాల్లో అనేక మంది లబ్ధిదారులు నమోదు అయ్యారు అధ్యక్ష ధన్యవాదాలు మంత్రి గారు చెప్పినట్లు రాష్ట్రంలో సోలార్ కెపాసిటీ పెరగడం సంతోషకరం పిఎం సూర్యగారు పథకం ద్వారా ప్రజలకు ఉచిత విద్యుత్ లభిస్తోంది దీన్ని మేము సంతోషంగా స్వాగతిస్తున్నాం అధ్యక్ష అయితే అధ్యక్ష క్షేత్ర స్థాయిలో ఒక ఆచరణాత్మక సమస్య ఉంది అధ్యక్ష ప్రజలు దరఖాస్తు చేసుకుంటున్నారు సబ్సిడీ వస్తోంది కానీ నెట్ మీటరింగ్ బిగించేటప్పుడు డిస్కం అధికారులు నెలల తరబడి సమయం తీసుకుంటున్నారు అధ్యక్ష ఇదేంటి అధ్యక్ష కింద మీటర్లు లేకపోతే విద్యుత్ గ్రేడ్ కు వెళ్ళదని వాళ్ళకు తెలియదా వినియోగదారులకు లాభం రాదని వాళ్ళకు తెలియదా